ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. May పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు జరిగే తారా పూజకు ఇదే మా ఆహ్వానం అండి. సో చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు. సో మీరంతా వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వచ్చేవాళ్ళు ఆ రోజు తారాదేవికి స్వీట్స్ అండ్ శారీస్ ఇంకొన్ని పదార్థాలు చెప్పడం జరిగిందనమాట. సో అవి తీసుకొని రాగలరు. తర్వాత అమ్మవారికి పెట్టిన వస్త్రం మరి తిరిగి మీకే ఇచ్చేస్తాము. దీంతోపాటు ఇంకొక వస్తువు కూడా చెప్పామన్నమాట. దాని మీద డౌట్ ఉన్న వాళ్ళు nine triple six double one double two nine one అనే నెంబర్కైనా కానీ, nine eight four eight nine nine eight four five nine అనే నెంబర్కైనా కానీ మీరు మెసేజ్ చేసి వాట్సాప్లో తెలుసుకోగలరండి. సో మీరు ఆ రోజు వచ్చి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి దీవెనలు కూడా మీరంతా పొందుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఆ రోజు నాన్ వెజిటేరియన్ ఫుడ్డే ఉంటుందండి. అమ్మవారికి సమర్పించిన ఆ పదార్థాలనే మనము ప్రసాదంగా స్వీకరించాల్సి ఉంటుందన్నమాట. కంప్లీట్గా తంత్ర మరియు వామాచారంలో జరిగే ఈ పూజకు మీరందరూ హాజరయ్యి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇంకా ఏవైనా డౌట్ ఉంటే కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయండి. Nine triple six double one double two nine one and nine eight four eight nine nine eight four five nine అనే నెంబర్కు కాల్ చేయండి. ఇంకా నా పర్సనల్ అసిస్టెంట్ నెంబర్ కూడా కింద ఇస్తాము. ఆ అబ్బాయి పేరు పవన్. మీరు ఆ అబ్బాయికి కాల్ చేస్తే కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. లొకేషన్ అవన్నీ కూడా ఆ అబ్బాయి షేర్ చేస్తాడండి. సో ఇదండి. వచ్చేవాళ్ళు రెడ్ కలర్ డ్రెస్ వేసుకొస్తే చా మరీ బాగుంటుందన్నమాట. రెడ్ కలర్ పంచ లేదా రెడ్ కలర్ షర్ట్ ఇలా వేసుకురావడం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంకా రెడ్ డ్రెస్ ఒకవేళ లేని వాళ్ళు okay, no problem, but red ఉంటే వేసుకొని రండి. ఇక మీరు వచ్చేటప్పుడు కొన్ని ఏవైనా పుష్పాలు తీసుకొస్తే ఇంకా మరీ మంచిది. సో thanks for watching అండి. తారా వామ పూజ రోజు కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త, జై మా తారా.